అన్నం తిన్నారా? నన్ను లేపలేదు.
అన్నం తినలేదా నువ్వు?
ఎప్పుడు?
ఓయమ్మ,
రాత్రి కూడా అట్టనే వచ్చింది తల్లి.
అన్నం తినలేదా?
బాగా రూపంలో వచ్చింది.
తినేటప్పుడు పిలుస్తాం, తింటామన్నా తింటామన్నది.
తిన్నావుగా కూర నువ్వు?
అన్నం తినలేదా నువ్వు ఇప్పుడు? ఇప్పుడే కదా తింది మనం.
సరే,
సరే తింటావా? పోనీ తింటావా? ఇప్పుడు ఆల్రెడీ అన్నం తిన్నావు నువ్వు, ఇప్పుడే మన ముందేగా తింది.
ఇప్పుడు ఎటు?
కూర అన్నం గుడ్డు కూడా పోపించుకుంటావు.
రాత్రి కూడా అంతే తల్లి, బాగా రెండింటప్పుడు వచ్చింది.
ఉమ్.
వచ్చి చూడు లేపి నాకు అన్నం
ఏం కూర?
ఆ?
పెట్టవా అంటుంది.
ఏం కూర?
ఇప్పుడు దోసకాయ కూర వేసుకున్నారు, సాంబారు, పచ్చడి
అన్నీ చేసావా?
అని తిన్నావుగా నువ్వు కూడా. ఇప్పుడు నేను చూశానుగా.
సరే పోనీ,
మరి.
పోనీ ఆకలి వేస్తుంది, తిన తింటావా?
తోటి తినొచ్చు, లేకపోతే తింటే మళ్ళీ.
తిన్నావు అమ్మా, తిన్నావు. తింటావా పోనీ ఇప్పుడు?